అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము రెండవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము వరకు.
పదిహేనవ అధ్యాయము రెండవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం వరకు. మీరు దానిని అంగీకరించితిరి,
మీరు దానిని అంగీకరించితిరి,
దాని యందే నిలిచియున్నారు.
దాని యందే నిలిచి ఉన్నారు.
మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని
మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని
నేను ఏ ఉపదేశము ఉపదేశ రూపముగా
ఏ ఉపదేశముగా నేను ఏ ఉపదేశ రూపముగా
సువార్త మీకు ప్రకటించితినో
సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును
ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న యెడల
మీరు గట్టిగా పట్టుకుని ఉన్నట్లా
ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు.
ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
మొదట మీకు అప్పగించితిని.
మొదట మీకు అప్పగించితిని.
అదేమనగా లేఖనముల ప్రకారము
అదేమనగా లేఖనముల ప్రకారము
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను,
క్రీస్తు మన పాపముల నిమిత్తమును మృతి పొందెను, సమాధి చేయబడి
సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము
లేఖనముల ప్రకారము
మూడవ దినమున లేపబడెను.
మూడవ దినమున లేపబడెను.
ఆయన కేఫాకును
ఆయన కేఫాకును తరువాత
తరువాత పన్నెండుగురికిని
పన్నెండుగురికి కనబడెను.
కనబడెను. అటుపిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు
అటుపిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను.
ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు
వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు
ఇప్పటి వరకు నిలిచియున్నారు, కొందరు నిద్రించిరి.
నిద్రించిరి.
తరువాత ఆయన యాకోబుకును
తర్వాత ఆయన యాకోబుకును
అటు తరువాత అపోస్తలులకందరికీ కనబడెను.
అటు తర్వాత అపోస్తలులందరికీ కనబడెను.
అందరికీ కడపట
అందరికీ కడపట
అకాలమందు పుట్టినట్టున్న
అకాలమందు పుట్టినట్టు
నాకును కనబడెను.
నాకును కనబడెను.
ఏలయనగా నేను అపోస్తలులందరిలో
ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ
తక్కువ వాడను. దేవుని సంఘమును హింసించినందున
దేవుని సంఘమును హింసించినందున
అపోస్తలుడనబడుటకు
అపోస్తలుడనబడుటకు కాను కాను అయినను
యోగ్యుడను కాను. అయినను నేనేమై ఉన్నానో
నేనేమై ఉన్నానో అది
అది దేవుని కృప వలననే అయ్యున్నాను.
దేవుని కృప వలననే అయ్యున్నాను.
మరియు నాకు అనుగ్రహింపబడిన
మరియు నాకు అనుగ్రహింపబడిన
ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని
ఆయన కృప నిష్ఫలమవలేదు కానీ
వారందరికంటే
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 నేను ఎక్కువగా ప్రయాసపడితిని.
నేను ఎక్కువగా ప్రయాసపడుతున్నాను.
ప్రయాసపడినది నేను కాను,
ప్రయాసపడినది నేను కాను,
దేవుడు
నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
నాకు తోడై ఉన్న దేవుని
నేనైననేమి, వారైననేమి, అలాగుననే
నేనైనానేమి వారైననేమి అలాగుననే మేము ప్రకటించుచున్నాము.
మేము ప్రకటించుచున్నాము. అలాగుననే మీరును విశ్వసించితిరి.
అలాగుననే మీరును విశ్వసించితిరి.